అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
బాలీవుడ్ గ్రీక్ గాడ్ Hrithik Roshan తో కలిసి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ చేసిన మూవీ War 2. ఇదే తన కెరియర్లో తొలి హిందీ మూవీ. విచిత్రం ఏంటంటే ముందుగా తనది గెస్ట్ రోల్ అన్నారు, కానీ చివరికి ఈ మూవీకి తనే హీరో అయ్యాడు. హృతికే గెస్ట్ గా మారినట్లు కనిపిస్తున్నాడు. ప్రపంచ వ్యాప్తంగా 20,000 థియేటర్స్ లో రిలీజ్ అవుతున్న తొలి ఇండియన్ మూవీ War 2. దీనికి ముందు 12,000 థియేటర్స్ లో రిలీజ్ అయి పుష్ప 2 రికార్డ్ క్రియేట్ చేస్తే దానికి ఆల్మోస్ట్ రెట్టింపు సంఖ్యలోని థియేటర్స్ లో ఈ మూవీ రాబోతోంది. కాకపోతే ఈ సినిమా ఎలా ఉంటుంది, ఎంత సెన్సేషన్ క్రియేట్ చేస్తుందనేది కేవలం వారంలో తేలుతుంది. రిలీజ్ అయి కేవలం అంటే కేవలం వారం రోజులు ఈ సినిమా థియేటర్స్ లో ఉంటే చాలు, అద్భుతాలే జరిగే ఛాన్స్ ఉంది. మరీ 20 రోజులు, 50 రోజులు లేదంటే 100 రోజులు పండుగలు అవసరం లేదు. అంతగా 7 రోజుల్లో ఏం జరుగుతుంది? ఎందుకు 1 వీక్ కిక్ మీద 5,000 కోట్ల లెక్కలు తేలుతున్నాయి? Have a look.
Man of masses NTR కేవలం అంటే కేవలం 7 రోజులు War 2 మూవీతో బాక్సాఫీస్ని షేక్ చేస్తే చాలు, అద్భుతాలు జరిగే అవకాశం ఉంది. పాన్ ఇండియా లెవెల్లో రికార్డులు రీసౌండ్ చేసే ఛాన్స్ ఉంది. అసలే 20,000 స్క్రీన్స్లో రిలీజ్ అవుతున్న ఫస్ట్ ఇండియన్ మూవీ ఇది. యాష్రాజ్ ఫిలిమ్స్ కూడా War 2ని గత సినిమాలతో పోలిస్తే భారీ ఎత్తున రిలీజ్ చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఇంతవరకు పుష్ప 2 మూవీ 12,000 థియేటర్స్లో రిలీజ్ అయితే బాహుబలి, ట్రిపుల్ ఆర్ మూవీలు 10,000 థియేటర్స్లో రిలీజ్ అయ్యాయి. సో ఫస్ట్ టైం 20,000 స్క్రీన్స్లో రిలీజ్ అవుతున్న మొదటి భారతీయ సినిమా కావడంతో సీనే మారిపోతుంది. వసూళ్ల పరంగా లెక్కేస్తే ఇప్పటి వరకు 1,800 కోట్లు రాబట్టిన పుష్ప 2 థర్డ్ ప్లేస్లో ఉంటే 1,850 కోట్ల వసూళ్లతో ఇండియా సెకండ్ ప్లేస్లో బాహుబలి 2 ఉంది. ఇక 2,000 కోట్ల వసూళ్లతో దంగల్ ఇప్పటికే ఇండియా నెంబర్ 1 ప్లేస్లోనే ఉంది. సో ఈ రికార్డులన్నీ War 2 మూవీ కేవలం అంటే కేవలం 3 రోజుల్లోనే బ్రేక్ చేసే ఛాన్స్ ఉంది. War 2 మూవీ హిట్ టాక్తో వారం నడిచినా చాలు 3,000 కోట్ల నుంచి 5,000 కోట్ల వసూళ్లకు అవకాశం ఎక్కువ. ఆల్రెడీ 20,000 స్క్రీన్స్లో ఈ సినిమా రిలీజ్ అవుతుందంటేనే ఓపెనింగ్సే మినిమం 500 కోట్ల వరకు వచ్చే ఛాన్స్ ఉంది. అదే రోజు కంటిన్యూ అయితే 7 రోజుల్లో 3,500 కోట్లు వసూళ్లు వచ్చేస్తాయి. ఆ లెక్కన దంగల్ రికార్డులు ఎక్కడో మూలకు పడిపోతాయి. ఎంత లేదన్నా War 2 మూవీ హిట్ అయితే 5,000 కోట్లను రీచ్ అయ్యేంత పొటెన్షియల్ ఉన్న కంటెంట్ ఇదంటున్నారు. అసలు ఎన్టీఆర్, రామ్ చరణ్కి పాన్ ఇండియా ఇమేజ్ లేనప్పుడే ట్రిపుల్ ఆర్ మూవీ వరల్డ్ వైడ్గా 1,400 కోట్లు రాబట్టింది. ఆ లెక్కన ట్రిపుల్ ఆర్, దేవరా లాంటి 2 పాన్ ఇండియా హిట్లు పడ్డాక ఎన్టీఆర్ చేసిన మూవీ War 2. అందులోనూ డైరెక్ట్గా హిందీలో చేసిన తొలి ప్రాజెక్టు కూడా ఇదే. అందుకే హృతిక్ లాంటి గ్రీక్ గాడ్కి ఎన్టీఆర్ లాంటి ఊరమాసు స్టార్ తోడైతే వార్ లాంటి ప్రాజెక్టే వేల కోట్లు కొల్లగొట్టడం పెద్ద కష్టమైన పనేమీ కాదు. ఇక వార్ మూవీ జోనర్ కూడా యాక్షన్ డ్రామానే కాబట్టి ఈ కమర్షియల్ ఫార్ములా వసూళ్లు రాబట్టడం పెద్ద కష్టతరం అనేది కాదు. అంతగా మినిమం గ్యారంటీతో వస్తుంది కాబట్టే War 2 మూవీ వండర్స్ చేసేలా కనిపిస్తోంది. అందుకు తగ్గ ప్రమోషన్, అందుకు తగ్గట్టు భారీగా 20,000 థియేటర్స్లో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి 2,000 కోట్ల పరీక్షలో పాస్ అవ్వటమే కాదు, డిస్టింక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది.